అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీ లలితాంబికాయై నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. లీల అనే మాట కేవలం భగవంతుడి పరంగా వాడాల్సిందే తప్ప లౌకికులైనటువంటి మానవులకు కానీ ఇతర జీవులకు కానీ ఇది వర్తించదు. లీల అనే మాటకి ప్రధానమైన అర్థం ఏంటంటే భగవంతుడి చేష్ట అని అర్థం. అంటే పరమాత్మ చేసినటువంటి చేష్టకి లీల అని పేరు. ఇతర జీవులందరూ చేసే లీలలకి కర్మలు అని పేరు. అందుకే భగవంతుడి యొక్క చేష్టల్నే లీలలు అంటాం. అది భగవంతుడు కావచ్చు, భగవతి కావచ్చు, అది అమ్మవారైనా అయ్యవారైనా వాళ్ళు చేసే పనులు లీలలు అని అంటారు. ఈ లీల అనే మాట మనకి లలితా సహస్రనామాల్లోనే కనబడుతుంది. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అని ఒక నామం, బాలా లీలా వినోదిని అని మరొక నామం మనకి ప్రధానంగా కనబడతాయి. ఇక్కడ బాలా లీలా వినోదిని రెండు నామాలు అనుకోవచ్చు. బాలా అంటే అమ్మవారు బాలా మహాత్రిపుర సుందరి, ఆవిడ లీలా వినోదిని, లీలలు చేస్తూ ఆనందిస్తూ ఉంటుంది కనుక లీలా వినోదిని. ఇలా రెండు మార్లు లీలా శబ్దములు మనకి లలితా సహస్రనామాల్లో ప్రధానంగా కనబడుతున్నాయి. ఇప్పుడు లలితా లీల అన్న పదానికి మనం అన్వయం తీసుకుంటే లలితాదేవి చేసిన చేష్ట, చేష్ట అనగా అమ్మ చేసిన దివ్యకర్మ కనుక లీల అనే మాటకి దివ్యకర్మ అని అర్థం చెప్పుకోవాలి. కృష్ణ పరమాత్మ గీతలో ఈ మాట చెప్తాడు, జన్మ కర్మ చ మే దివ్యం అని ఒక మాట అన్నాడు ఆయన. నా యొక్క జన్మ నా యొక్క కర్మ ఇతర జీవుల వల్లే వచ్చినటువంటి కావయ్యా, నా జన్మ కానీ నా కర్మ కానీ దివ్యములు. దివ్యములు అంటే డివైన్ అని ఇంగ్లీష్లో చెప్పుకుంటాం మనం. అంటే మామూలు భౌతిక ప్రాకృతిక స్థాయి కాదది, ఈ ప్రాకృతికమైన భౌతికమైన స్థాయిని దాటినటువంటిది లీల. పైగా భగవంతుడు లీల ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే మనల్ని అనుగ్రహించడం కోసం, సర్వజీవులను అనుగ్రహించడం కోసమే భగవానుడు లీల చేస్తాడు. అందుకు ఆయన కృత్యం లీల అంటారు. అసలు లీల అనే మాటకి భగవంతుడి చేష్టను ఒక అర్థము, ఇంకొక అర్థం ఒక ఆటలా చేసే పని లీల అంటారు. లీలగా చేస్తారు. పైగా వాళ్ళకు అవసరం ఉండదు, ప్రపంచం కోసం చేస్తారు. వాళ్ళ కోసం కాకుండా జగత్ క్షేమం కోసం చేసే పనికి లీల అంటారు. అందుకు వాళ్ళు ఆ పని చేసేటప్పుడు ఆ కర్మతో అంటుకోరు, ఆ కర్మ నుంచి వాళ్ళకేమీ అక్కర్లేదు. అలాగా అంటకుండా జగత్ క్షేమం కోసం చేసేటువంటి దివ్యకృత్యాన్ని లీల అని అంటారు. అందుకు లలితాదేవి చేసినటువంటి లీల జగత్క్షేమం కోసం అమ్మవారు చూపించినటువంటి లీల.
అసలు నిజానికి భగవంతుడు అని మనం అమ్మవారని, అయ్యవారని, రాముడని, కృష్ణుడని, శివుడని, లలితని అని పేర్లు చెప్తున్నాం. కానీ ఇదంతా కలిపి ఒకటే తత్వమని మన వేదములు పురాణములు కూడా చెప్తున్నాయి. ఉన్నది ఒకటే తత్వం, ఏకం అద్వితీయం బ్రహ్మ. ఏకమైన పరబ్రహ్మ ఒక్కడే అని అమ్మ కూడా పరబ్రహ్మస్వరూపిణి అని లలితా సహస్రనామాల్లో మనం చదువుకుంటున్నాం. ఆ పరబ్రహ్మస్వరూపమే ఉన్నది. ఈ పరబ్రహ్మ స్వరూపము సృష్టి స్థితి లయలు చేసేటప్పుడు పరమేశ్వర అని వ్యవహరింపబడుతుంది. ఎప్పుడు ఏ మాట అనాలో తెలుసుకోవాలి. పరబ్రహ్మ ఈ కృత్యములేవి చెయ్యకుండా ప్రపంచానికి అతీతంగా ఉన్నప్పుడు ఆయన పరమాత్మ అని వ్యవహరిస్తారు. సృష్టి స్థితిలయలు చేసేటప్పుడు ఆయన్ని పరమేశ్వరుడు లేదా ఈశ్వరుడు అని వ్యవహరిస్తాం మనం. అందుకే అప్పుడు అనాలి పరమేశ్వరుడు అని ఈ కృత్యములు చేసేటప్పుడు. ఈ కృత్యములు ఆయన తన కోసం చేసుకోవట్లేదు. అందుకు స్వామి చేసేటటువంటి సృష్టి స్థితిలయాది కృత్యములకే లీలలని పేర్లు. అందుకు మళ్ళీ లీల అనే శబ్దం ఎక్కడ కనబడుతుందంటే బ్రహ్మసూత్రాల్లో మనకు కనబడుతుంది. లోకవత్తు లీలా కైవల్యం అనే మాట అక్కడ చూపిస్తాడు. ఈ లోకమంతా కేవలము లీల మాత్రమే, పరమాత్మ యొక్క లీల అన్నారు ఇక్కడ. కనుక సృష్టి స్థితి లయలు అనేటటువంటిది భగవంతుడు చేసేటటువంటి కృత్యము గనక ఇవే లీలలు. అందుకే ఈ బ్రహ్మాండములని క్లుప్త, క్లుప్త అంటే చక్కగా అమర్చిందిట ఆ తల్లి. ఆ బ్రహ్మాండాన్ని అమర్చడమే ఒక లీల. లీలా క్లుప్త బ్రహ్మాండ మండల, ఒక లీలగా ఈ బ్రహ్మాండములన్నీ తయారు చేసి అమర్చి నడుపుతున్నటువంటి తల్లి అని అక్కడ లీలా శబ్దం మనం వాడాం. అయితే పరమేశ్వరుడు ఈ మూడు పనులు చేసేటప్పుడు ఆయన లీలామయుడు అని అంటారు. ఈ మూడు పనులు దేనివల్ల చేయగలుగుతున్నాడు పరమేశ్వరుడు? ఎవడైనా ఏదైనా చేయగలిగే దేనివల్ల? చేయగలిగే శక్తి వల్ల. శక్తి ఉంటే ఎవరైనా చేయగలరు. కనుక ఆ పరమేశ్వరుడు తన శక్తితో ఇదంతా చేస్తుంటాడు. శక్తి లేనప్పుడు ఆయన మాత్రం ఏం చేయగలడు? శక్తితో ఇదంతా చేస్తాడు. కనుక ఈ లీలంతా ఎవరిది? ఆ శక్తిదే. కనుక శక్తిని మనం అమ్మ అనుకుంటే ఆ శక్తి మంతుణ్ణి అయ్యా అనుకుంటూ ఉన్నాం. శక్తి మంతుడు శివుడు, శక్తి జగదంబ అని చెప్పబడుతున్నది. ఈ రెండు నిజానికి వేరు వేరేం కాదు, శక్తి ద్వారానే శక్తి మంతుడు తెలియబడుతూ ఉంటాడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని. శక్తితోనే కదా పరమాత్మ మూడు చేయగలుగుతున్నాడు. అందుకు ఆ శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తే ఈ ప్రపంచానికంతటికి చైతన్యము సౌందర్యము కూడా. సృష్టిలో ఏ ఒక్కడైనా సరే శక్తి లేకపోతే ఏదీ చేయలేడు. పరమేశ్వరుడు తన శక్తితో చేస్తున్నాడు. మిగిలిన ఆ శక్తే ప్రతి జీవులకి పంచబడి ఆ చైతన్యంతోనే ప్రతివారు చేస్తున్నారు. ఇది తెలుసుకోగలిగితే మనందరిలోని శక్తిగా చైతన్యముగా ఎవరున్నారో ఆవిడే జగదంబ అని చెప్పబడుతున్నది. అయితే ఈ శక్తి పరమాత్మ దగ్గర సహజంగా ఉంటుంది. శివస్య సహజా ధ్రువా, అని శాస్త్రం మనకు చెప్తున్నది. పరమాత్మ యొక్క శక్తి స్వాభావికమైనది, శాశ్వతమైనది. మనకు శక్తి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. వచ్చినప్పుడు వినియోగించుకోవడమే, పోయినప్పుడు బాధపడడమే తప్ప మనం తెచ్చుకునేది కాదు శక్తి. కానీ పరమాత్మ దగ్గర ఈ శక్తి ఎలా ఉంటుందంటే సహజముగా శాశ్వతముగా ఉంటుంది. ఈ మాట మనకు ఉపనిషత్తులో స్వాభావికి జ్ఞాన బలక్రియాచ పరాస్య శక్తిర్వివిధైవ శ్రూయతే అని యజుర్వేదాంతర్గతమైన శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని మంత్రం ఇది. పరా అస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞాన బలక్రియాచ, ఇది చెప్తున్నారు. అస్య అంటే ఆ పరమాత్మ యొక్క పరాశక్తి, సర్వోత్కృష్టమైన శక్తి, వివిధ ఏవ శ్రూయతే, ఆ ఒక్క శక్తి అనేక రకములుగా చెప్పబడుతున్నది. అంటే అనేక రకములుగా చెప్పబడుతుంది ఒక్క శక్తి అనగానే అనేకత్వ ఏకత్వ సమన్వయం ఎలా చేశారో శాస్త్రంలో చూడండి. కనుక మనం ఎన్ని పేర్లు చెప్పుకున్నా దుర్గా అన్నా, లలిత అన్నా, సరస్వతి అన్నా, మహాలక్ష్మి అన్నా, కాళీ అన్నా, ఏ పేర్లు చెప్పుకున్నా ఆవిడ మాత్రం పరా అస్య శక్తి. ఆవిడ వివిధైవ శ్రూయతే. ఈ శక్తి పరమాత్మ దగ్గర ఎలా ఉందంటే స్వాభావికి జ్ఞాన బల క్రియాచ, పరమాత్మ యొక్క స్వాభావికి సహజమైన జ్ఞానాత్మకమైన బలము కలిగినటువంటి స్వరూపమే ఈ శక్తి అని అంత అద్భుతంగా మనకు ఉపనిషన్మాతే పేర్కొంది. కనుక ఆ శక్తిని మనం ఇప్పుడు కీర్తిస్తున్నాం. అసలు శక్తి లేకపోతే భగవంతుడు మాత్రం ఎందుకండి? ఆయనకి శక్తి ఉంది గనకనే కదా మనం ఆయన్ని నమస్కరించుకుంటున్నాం. అసలు శక్తుడు అంటే సమర్థుడు అని అర్థం, సమర్థత కలిగిన వాడతను. కనుకనే శక్తి కలిగిన శివునే మనం ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. అయితే మరి ఆ శక్తిని లలిత అనే పేరుతో ఆరాధించడంలో ప్రత్యేకత ఏమిటో చూడాలి. అమ్మకు అనేక పేర్లు ఉన్నాయి కానీ ఈ లలిత అనే నామం ఉన్నదే అందులో ఉన్న పరిపూర్ణత వేరు. అందుకే లలితా విద్య, ఇది ఒక గొప్ప విద్య లలితా విద్య. ఈ లలితా విద్యకి మరికొన్ని పేర్లు ఉన్నాయి. శ్రీ విద్య అని ఒక పేరు, రాజరాజేశ్వరి విద్య అని ఒక పేరు, సుందరీ విద్య అని ఒక పేరు, కామేశ్వరి విద్య అని ఒక పేరు. ఇప్పుడు ఎన్ని పేర్లు వచ్చాయి? 5 వచ్చాయి. లలితా విద్య, రాజరాజేశ్వరి విద్య, శ్రీ విద్య, కామేశ్వరి విద్య, సుందరి విద్య. ఇవి చెప్పుకున్నాం కదా, 5 పేర్లు దీనికి చెప్పుకోవచ్చు. అయితే ఈ సుందరి, శ్రీ, కామేశ్వరి, రాజరాజేశ్వరి, లలిత ఈ 5 ఒకే భావాన్ని తెలియజేస్తాయి. అమ్మవారి యొక్క ఈ సంపూర్ణమైన లలితా భావాన్ని మనం యజ్ఞము వలె చెప్పుకుందాం. హయగ్రీవ స్వామి చెప్తూ ఉంటారు అగస్త్యుల వరకు, ఎవరైతే లలితాదేవి యొక్క చరిత్రని శ్రద్ధగా నియమబద్ధంగా వింటారో వారికున్న సమస్త గ్రహదోషాలు పోతాయి, అదేవిధంగా అభీష్టములు సిద్ధిస్తాయి, క్రమంగా జ్ఞానం లభించి మోక్షం లభిస్తుంది సుమా. పైగా అనారోగ్యములు, మూకత్వము, మూకత్వం అంటే మూగతనము, దరిద్రము, ఇలాంటి ప్రారబ్ధ బాధలు కూడా లలితాదేవి చరిత్ర వినడం వల్ల తొలగిపోతాయన్నారు. ఇప్పుడు ఈ లలితాదేవి యొక్క లీలని చెప్పినటువంటి మహానుభావులు ఎవరు, ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం?
దీనికి ఆధార గ్రంథాలు ఏమిటి అంటే అనేక ఆధార గ్రంథాలు తీసుకుంటున్నాం ఇక్కడ. మనం అనేక ఆగమశాస్త్ర విషయాల్ని, అదేవిధంగా లలిత ఉపాఖ్యానం అని చెప్పబడుతున్న ఒక ప్రత్యేక గ్రంథం ఉన్నది. బ్రహ్మాండ పురాణం ఉత్తర భాగంలో ఉంది అని కొందరు అంటూ ఉంటారు. బ్రహ్మాండ పురాణంలో ఇది కనబడట్లేదని మరికొందరు అంటారు. అయితే ఎందులో ఇది ఉంది అనే దానికంటే ఒక ప్రత్యేక గ్రంథంగా మాత్రం లలితోపాఖ్యానం అనే ఒక మంత్రశాస్త్ర గ్రంథం లభిస్తున్నది. అది ఒక ఆధార గ్రంథం. రెండవది మనందరికీ బాగా పరిచయమైన లలితా సహస్రనామాలు. ఆ లలితా సహస్రనామాలు అందరికీ పరిచయం, కానీ ఒక్కొక్క నామంలో ఒక్కొక్క కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇక్కడ తీయడం జరుగుతుంది. తద్వారా మీరు ఇకపై లలితా సహస్రనామాలు చదివినప్పుడు ఈ చరిత్ర అంతా మీ మనస్సులో మెదలాలి. చరిత్రను చెప్పింది ఎవరు అంటే హయగ్రీవ స్వామి వారు చెప్పినట్లుగా మనకి ఆధార గ్రంథాలు లభిస్తున్నాయి. అలాగే లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ అలవాటైన మీ అందరికీ తెలుసు. హయగ్రీవ ఉవాచ, అగస్త్య ఉవాచ ఇలాగే మొదలవుతుంది ఆ పూర్వభాగం అంతా కూడా. అగస్త్యులు వారు అడిగినట్టు అశ్వానన మహాప్రాజ్ఞ అని మొదలవుతుంది కదా. గుర్రము ముఖము కలిగినటువంటి ఓ స్వామి అనగా ఓ హయగ్రీవా, ఓ జ్ఞాని, నాకు లలితాదేవి యొక్క వైభవాన్ని చెప్పమని అడగగా లలితా సహస్రం వచ్చినట్లుగా మనకు ప్రారంభంలో ఉన్నది. ఇలాంటి ప్రారంభమే లలితా త్రిశతిలో కూడా మనకు కనబడుతున్నది. కనుక లలితాదేవికి సంబంధించిన సర్వ విద్యలు ఇచ్చినటువంటి వాడు హయగ్రీవ స్వామి. అది అగస్త్యుల వారికి చెప్పారట. అయితే అగస్త్యుల వారికి ఏ సందర్భంలో చెప్పారు, ఎలా చెప్పారు అనడానికి మనం ఆ బ్రహ్మాండ పురాణాన్ని పరిశీలిస్తే ఒక అద్భుతమైన కథ ప్రారంభమవుతున్నది. అక్కడ ద్వాపర యుగాంతం అయిపోయింది, కలియుగం ప్రవేశించింది. ఆ సమయంలో కలియుగ మానవులు క్రమక్రమంగా తపస్సులు క్షీణించి భౌతిక ప్రపంచమే సత్యం అనుకుని, ఇందులో దొరికే సుఖాలు మాత్రమే పరమార్థం అనుకుని, దీనికి అతీతమైనటువంటి ఒక ధర్మం ఉన్నది, అదే విధంగా దీనికి అతీతమైనటువంటి పాపపుణ్య ఫలాలున్నాయి, భగవంతుడున్నాడు అని ఎరుక మరిచిపోయి కలియుగ మానవులు కనబడుతున్న భౌతిక ప్రపంచమే సత్యం అనుకుని, ఇంద్రియాలను సుఖపెట్టడమే జీవిత పరమార్థం అనుకుని శిష్ణోదర పరాయణా వాక్యములు చెప్తున్నారు. ఈ విధంగా కేవలం సుఖలాలస్తో తిరుగుతూ ఉంటారు. అలాంటి పరిస్థితిని చూసేట అగస్త్య మహర్షి. ఎందుకంటే మహర్షులు అన్ని కాలాల్లోనూ ఉంటారు, కానీ వారి హృదయం ఎలాంటిది అంటే మేము సుఖంగా ఉంటే చాలు అనేది కాదు వారిది. లోకక్షేమం కోరుకుంటూ ఉంటారు ఋషులు. అందుకు వాళ్ళు లోకం సంచారం చేస్తూ ఎక్కడైనా లోకంలో ధర్మానికి దెబ్బ తగిలితే వాళ్ళు బాధపడతారట. బాధపడి లోకం క్షేమంగా ఉండాలని వాళ్ళు భగవంతుని ప్రార్థిస్తారు. అలాంటి ఋషులందరూ ప్రార్థించడం వల్లనే మనం ఇప్పటికీ ఇలా ఉండగలుగుతున్నామని తెలుసుకోగలగాలి. అనేక మంది ఋషులు తపస్సులు ధారపోయడం వల్లనే మనకింకా నీరు లభిస్తోంది, నిప్పు లభిస్తోంది, సూర్యుడు వస్తున్నాడు, చంద్రుడు వస్తున్నాడు. ఇక్కడ ఆ ఋషుల యొక్క కృప దేవతా కృప కంటే గొప్పదిట ఋషి కృప. ఎందుకంటే ఋషుల కృప లేకపోతే దేవతల కృప కూడా దొరకదు. అందుకు ఋషుల్ని మనం ఎల్లవేళలా తలంచుకోవాల్సిందే.
అలాంటిది ఈ అగస్త్య మహాముని ఈ కలియుగ మానవులు ఏ విధంగా తరిస్తారు? ఎందుకంటే పెద్ద పెద్ద యజ్ఞయాగాలు చేయాలా అంటే దానికి తగ్గ దేశకాల పరిస్థితులు సరిపోవు, శారీరకమైన మానసికమైన స్థితిగతులు సరిపోవు, యజ్ఞయాగాలు కష్టం. యోగాదులు అవలంబించడానికి కావలసినటువంటి ఇంద్రియ నిగ్రహాలు లేవు. వీరందరినీ తరింపజేసేది ఏమిటా అని ఆలోచిస్తూ ఆ మహానుభావుడు వివిధ క్షేత్రములు సంచరిస్తూ ఉన్నట్ట. ఎందుకంటే యోగీశ్వరులు జ్ఞానులు, వారికి ఇంకా చేయవలసిన కర్తవ్యములేమి ఉండవు. కానీ వారి భూమి యందు శరీరం ఉన్నంత వరకు దివ్య శరీరాలతో సంచరిస్తూ ఈ పృథ్వీని పవిత్రం చేస్తూ ఉంటారు. అందుకే తీర్థం కుర్వంతి తీర్థాన్ని, క్షేత్రం కుర్వంతి క్షేత్రాన్ని అంటాడు నారద మహర్షి. అలాంటి మహానుభావులు వాళ్ళు ఆడినది తీర్థము, మెట్టినది క్షేత్రం. వాళ్ళు ఏ నీటిని ముట్టుకున్నా ఆ నీటిని తీర్థం చేయగలరు, ఏ క్షేత్రంలో అడుగుపెట్టినా దాన్ని దివ్యక్షేత్రం చేయగలరు. అందుకే మహాత్ముల సంచారం వల్లనే తీర్థములు క్షేత్రములు పవిత్రములు అవుతాయి. ఇది తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యాంశం. అందుకే క్షేత్రాలు తీర్థాల్లో మహాత్ములు తపస్సులు చేస్తారు, వాటిని అక్కడ ధారపోస్తారు. ఆ తప ఫలితంగా ఆ క్షేత్రములు తీర్థములు దివ్యశక్తిని పొంది ఉంటాయి. అలాంటి చోట అడుగుపెట్టిన మనం పవిత్రమవుతూ ఉంటాం. ఇప్పటికీ కూడా మన భారతదేశంలో పుణ్యక్షేత్రాల్లో ఎందరో మహాత్ములు సంచరిస్తూనే ఉంటారు. పైగా అగస్త్యులు లాంటి మహర్షులు వాళ్ళు చిరంజీవులు వంటి వారు, వాళ్ళు కల్పాంత జీవులు కూడా. అలాంటి మహానుభావులు మనం ఇక్కడ మన అగస్త్యుని స్మరించుకున్నా ఎక్కడున్నా ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు గనక అగస్త్య మహామునికి నమస్కారం చేసుకున్నాం. ఆ మహానుభావుడు అలా సంచారం చేస్తూ చేస్తూ కాంచీపురానికి చేరుకున్నట్ట. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతి చైవ అని చెప్పుకుంటాం కదా. మోక్షపట్టణాల్లో ఒకటి కాంచి. మోక్షపట్టణం అంటే అక్కడికి వెళ్తే మోక్షం వచ్చేస్తుందండి, ఇది కాదు అర్థం. మోక్షపట్టణం అంటే మోక్షం కోసం సాధన చేసుకోవడానికి అనువైన క్షేత్రములు, అది అర్థం అన్నమాట. అలాంటి క్షేత్రాల్లో మనం మోక్షం కోసం సాధన చేస్తే ఆ సాధన తప్పకుండా శీఘ్రముగా ఫలించి వ్యర్థము కాకుండా కైవల్య ప్రదానానికి అవసరమైన జ్ఞానాన్ని ఇస్తుంది. అది మోక్షక్షేత్రములనే మాటకు నిర్వచనం. అలాంటి దివ్య మోక్ష పట్టణాల్లో ఒకటి కాంచి. ఈ కాంచీపురానికి చేరుకుని ఆయన వరదరాజస్వామిని దర్శనం చేసుకున్నారు, ఏకామ్రనాథుని దర్శనం చేసుకున్నారు, అమ్మ కామాక్షిని దర్శనం చేసుకున్నారు. అటుపై ఒక మారేడు చెట్టు నీడలో కూర్చుని ఆయన ధ్యానం చేసుకుంటున్నారట. ఆ ధ్యాన సమయంలో ఆయనకు ఒక దివ్య జ్యోతి దర్శనమైంది అగస్త్యుల వారికి. ఆ జ్యోతిపుంజం ఏమిటా అని ఈయన ఆనందపరవశుడి నమస్కరిస్తూ ఉంటే ఆ జ్యోతిపుంజ మధ్యంలో ఒక దివ్య మంగళ విగ్రహం గోచరించింది. ఆ విగ్రహం ఎలా ప్రకాశిస్తున్నది అంటే శంఖచక్రములు ధరించి ఉన్నది, చిన్ముద్రని పుస్తకాన్ని పట్టుకున్నటువంటిది, శుద్ధ స్ఫటిక కాంతులతో ప్రకాశిస్తున్నది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హయగ్రీవ స్వామి దర్శనమిచ్చాడు అక్కడ. హయగ్రీవుడు ఎవరు? వేదములను ధరించిన మహానుభావుడు, వేద విద్యా స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు.
ఇక్కడ హయగ్రీవ రూపంతో దర్శనమిచ్చాడు. ఎందుకంటే భగవంతుడు కూడా మన అవసరానికి తగ్గ రూపాన్ని ధరిస్తాడు. ఇక్కడ విద్యని జ్ఞానాన్ని చెప్పడానికి రావాలనుకున్నాడు కనుక నారాయణుడు హయగ్రీవ రూపంతో వచ్చాడు. ఆ హయగ్రీవ స్వామి ఎప్పుడైతే అగస్త్యుల వారికి దర్శనమిచ్చారో అగస్త్యుల వారు వెంటనే నమస్కరించి తన మనస్సులో ఉన్న వేదన వ్యక్తం చేసేట. ఏమిటా వేదన? ఈ కలియుగ మానవులందరూ ఎలా తరిస్తారు, ఏ ఆరాధన చేయడం వల్ల సులభంగా తరిస్తారు అని ప్రశ్నించాడు. మనకి ఇలాంటి ప్రారంభాలు అనేక దివ్య గ్రంథాల్లో కనబడతాయి. అంటే అగస్త్యుల వారే అనేక మంది ఋషులు కలియుగ మానవులు తరించాలనే ఉద్దేశంతో ఎన్నో రకాల దివ్య జ్ఞానాలను మనకిచ్చారు. అవే వివిధ పురాణాల ద్వారా మనకు లభిస్తూ ఉన్నాయి. అలాంటిది ఇది ఒక జ్ఞానం మనకి. హయగ్రీవ స్వామి వారిని అడిగితే హయగ్రీవ స్వామి మందహాసం చేసి, నీకు నేను విశేషంగా వివరించి చెప్తాను, నాదంటూ ఒక ఆశ్రమం ఉన్నది, అక్కడ నేను ఋషి రూపంలో నీకు అన్ని బోధిస్తాను అని చెప్పాడు. ఆ చెప్పిన ప్రకారంగా ఆ కాంచీపుర క్షేత్రంలోనే కంపా నది అని ఒక దివ్యమైన నదీ తీరంలో అక్కడ హయగ్రీవ స్వామి ఒక దివ్యాశ్రమంలో మహర్షి రూపముగా గోచరించాడు. ఇప్పుడు అగస్త్యుల వారికి అంటే తీరిగ్గా చాలాసేపు మాట్లాడుకోవాలి గనక ఆయన ఒక ఋషి రూపంగా గోచరించి హయగ్రీవ మహర్షిగా ఆయన అగస్త్యుల వారికి దివ్యమైన లలితాదేవి చరిత్రని బోధిస్తున్నారు. ఇక్కడి నుంచి మనం ఈ చెప్పడంలో మహర్షుల ఉద్దేశం ఏమిటి అంటే, హయగ్రీవ స్వామి చెప్పాడు, దక్షిణామూర్తి చెప్పాడు అంటే అర్థం ఏంటంటే ఆ చెప్పినది బ్రహ్మ విద్య అని అర్థము అది. అంతేగాని లౌకికమైన కథా కాలక్షేపాలు చెప్పరు వాళ్ళు. హయగ్రీవ స్వామి చెప్పినా దక్షిణామూర్తి చెప్పినా వీరు బ్రహ్మ విద్యా స్వరూపాలు. ఇది ముందు తెలుసుకోవాల్సింది. పైగా అమ్మవారి విద్య పేరు శ్రీ విద్య. అంటే లలితా మహాత్రిపుర సుందరీ దేవిని ఆరాధించాలి అంటే దాని గురించి మనకు కావలసిన జ్ఞానం ఇచ్చేది శ్రీ విద్య. శ్రీ విద్యలో ఆ జ్ఞానం ఉన్నది. ఈ శ్రీ విద్య అంతటికి గురువు ఎవరయ్యా అంటే దక్షిణామూర్తి గురువు. శ్రీ విద్య అంతటికి గురువు దక్షిణామూర్తి. దీనికి ప్రమాణం లలితా సహస్రంలోనే కనబడుతున్నది. స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని. దక్షిణామూర్తి రూపముగా ఇవ్వబడిన విద్యట శ్రీ విద్య. ఎందుకంటే అమ్మవారిని ఆరాధించాలి అంటే ఎలా ఆరాధించాలో శివుడే చెప్పాలట. శివుణ్ణి ఎలా ఆరాధించాలంటే అమ్మే చెప్పాలట. ఎందుకంటే వారిద్దరూ అవిభాజ్యులు, ఒకరి నుంచి ఒకరు విడదీయలేం. ఒకరి గురించి ఒకరికి తెలిసినంతగా ఇంకొకరికి తెలియదు ఇక్కడ. అందుకే అమ్మ విద్యలన్నిటికీ గురువు శివుడే. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు. అమ్మని ఏ రూపంలో ఆరాధించాలన్నా ఆరాధించే విధానం చెప్పాల్సింది శివుడే. అందుకు శివాయ గురవే నమః నమస్కారం చేసుకోవాల్సింది. అలాగా అమ్మవారి ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రూపంతో ఆయన బోధించట. అలాగే ఈ శ్రీ విద్యను ఉపదేశించేటప్పుడు మాత్రం శివుడు ధరించిన రూపము దక్షిణామూర్తి రూపము. పైగా శ్రీ విద్యలో రెండు సంప్రదాయాలు ఉన్నాయి. కౌళ సంప్రదాయం అని, దక్షిణాచార సంప్రదాయం అని రెండు సంప్రదాయాలు చెప్పబడుతుంటాయి. దక్షిణాచార సంప్రదాయాన్ని సమయాచారము అంటారు. సమయాచార తత్పర అని మీరు చదువుతూ ఉంటారు. ఈ సమయాచారం ఒకటి, కౌళాచారం ఒకటి. రెండిట్లో ఏది గొప్పది అని వాద వివాదాలు మనకు అనవసరం.
ఎవరి మార్గం వాళ్ళది. కానీ ఈ రెండు కూడా శివుడిచ్చేటప్పుడు రెండు రకాల రూపాలతో ఇచ్చాట. ఆనంద భైరవ రూపంతో కౌళాచారాన్ని ఆయనే సృజించాడు, దక్షిణామూర్తి రూపంతో సమయాచార్యాన్ని ఇచ్చాడు. అందుకే దక్షిణ దక్షిణారాధ్య అని మనం చదువుతాం. అక్కడ దక్షిణారాధ్య అంటే ఈ దక్షిణ అనబడే మార్గము ద్వారా ఆరాధింపబడేది అని. మనకి ఇప్పుడు ఆ సమయాచార సంప్రదాయంలోనే మనం ఇక్కడ లలితాదేవిని చెప్పుకుంటున్నాం గనక ఆ దివ్యమైన లలితా విద్యనిచ్చిన వాడెవరు? దక్షిణామూర్తి. స్పష్టమైపోయింది కదా. దక్షిణామూర్తి అనగానే మనకు గుర్తు రావాల్సినది మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠాంతే వస దృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానంద రూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. కనుక దక్షిణామూర్తి రూపంతో బోధించేట శ్రీ విద్య. పైగా మరొక చిత్రమైన విషయం ఏంటంటే, విద్య అంటేనే జ్ఞానం అని అర్థం, శ్రీ అంటే అమ్మ అని అర్థం. అమ్మ గురించి చెప్పే జ్ఞానం కనుక దీని పేరు శ్రీ విద్య. ఒక దేవతను ఆరాధించాలంటే అసలు దేవత అంటే ఏమిటి, దాని స్వరూపం ఏమిటి, దాని స్వభావం ఏమిటి, పద్ధతి ఏమిటి, ఇవి తెలియకుండా ఆరాధిస్తే ఏమంటారండి? అది గాడిదలు గంధం చెక్క మోసినట్టే అని చెప్పారు ఇక్కడ. గాడిద గంధం చెక్కలు మోస్తే దానికి ఏం తెలుస్తుంది ఇక్కడ? అందుకే జ్ఞాత్వా కుర్వీత కర్మాణి అన్నారు ఇక్కడ. ఏది చేసినా తెలిసి చెయ్యు, తెలియకుండా చేస్తే అది అజ్ఞానమే. అయితే తెలియకుండా చేసిన ఫలితం ఉంటుందా అంటే ఉండవచ్చు, కానీ తెలిసి చేస్తే వచ్చినంత ఫలితం ఉండదు. ఇది మాత్రం సందేహం లేదు. అందుకే దేని గురించైనా తెలుసుకోవాలి. త్యాగరాజ స్వామి వారు అంటారు, రామనామం అన్నా కూడా తెలుసుకుని అనరా బాబు అన్నాడు ఆయన. తెలిసి రామచింతనతో నామము చేయవు ఓ మనస. కనుక తెలియాలండి. అందుకే జ్ఞాత్వా కుర్వీత కర్మ అని చెప్పడమే కాకుండా తెలిసి చేస్తే ఏమొస్తుంది అంటే శంకరులే మరొక చోట చెప్తున్నారు, వీర్యవత్తరం భవతి అన్నాడు అక్కడ. వీర్యవత్తరం అంటే ఆ తెలిసి చేయడం వల్ల మరింత గొప్పగా బలమై ఫలితం లభిస్తుంది అని. అందుకే మనందరికీ కూడా ఆ లలితాదేవి గురించి ఆ విద్యని ఇచ్చినటువంటి వాడు దక్షిణామూర్తి. అంటే ఆ మంత్రం ఏమిటి, తంత్రమేమిటి, ఇదంతటినీ ఇచ్చినటువంటి వాడు అతడు.